నమస్తే డిటీవీ న్యూస్ కి స్వాగతం వరంగల్ భూపేష్ నగర్ లో గ్యాదరి చంద్రయ్య అనారోగ్యంతో మృతి చెందాడు అతని దాహద సంస్కారాలకు డబ్బులు లేకపోవడంతో సీనియర్ కాంగ్రెస్ నాయకులు కరాటే ప్రభాకర్ ఆర్థిక సాయాన్ని అందించారు ఈ సందర్భంగా కరాటే ప్రభాకర్ మాట్లాడుతూ గత యాభై సంవత్సరాల నుండి గ్యాదరి చంద్రయ్య భూపేష్ నగర్ రిక్షా నడుపుతూ జీవనం కొనసాగించాడు ఈ రోజు ఆయన అనారోగ్యంతో మృతి చెందాడు అతని ఉండటానికి ఇల్లు కూడా లేకపోవడంతో నుకుడు బండి మీద అతన్ని వేశారు అయితే కనీసం దహన సంస్కారాలకు డబ్బులు కూడా లేకపోవడంతో నేడు నేను నాతో పాటు కొంతమంది ఆర్థిక సాయం జరిగిందని తెలపడం జరిగింది రాటే ప్రభాకర్ నేను కాంగ్రెస్ పార్టీ సీనియర్ నాయకుడిని అదేవిధంగా చిరంజీవి గారి ఆభిమాని భూపేష్ నగర్ గత గాదరి చంద్రయ్య యాభై సంవత్సరాల నుంచి వరంగల్లో నివసించు ఇక్కడ గవర్నమెంట్ ఇచ్చిన పట్టాలు ఆ రోజు దసరా సారయ్య గారు ఇవ్వడం జరిగింది ఎంతో నిరుపేద కుటుంబంలో రోజు రిక్షాతో కొంటూ జీవనం కట్టుకున్న క్రమంలో గాదర్ చంద్రయ్య మరణించడం మా భూపేష్ నగర్ వాసులందరికీ చాలా దుఃఖ సముద్రంలో జరిగింది ఎందుకంటే ఘోరమైన దీన స్థితిలో రోడ్డు మీద చనిపోతే తీసుకొచ్చి ఈ బండి కనీసం తీసుకెళ్ళడానికి డబ్బులు లేవు ఇంట్లో ఉండడానికి కనీసం ఇల్లు లేదు అది కూలిపోయి దగ్గర దగ్గర ఎనిమిది సంవత్సరాలు అవుతుంది ప్రభుత్వము గత ప్రభుత్వం కానీ ఎవరు కానీ ఒక్కసారి కూడా ఈ భూపేష్ నగర్ ఏరియాకి వచ్చి కనీసము ఏ పేదలకు కానీ ఎవరికి కానీ వాళ్ళను చూడలేక ఇలాంటి ఇంత ఘోరమైన పరిస్థితి పరిస్థితుందండి నాయకులు వస్తు పోతుండే తప్ప ఎవరికి ఏం లేదు ఇకనైనా కళ్ళు తెరిచి ఇట్లాంటి నిరుపేదలకు తో వాళ్ళకి ఒక ఉండడానికి నీడ కానీ లేకపోతే జీవనోపాధి కానీ చేసినట్టు అయితే బాగుంటుంది ఘోరమైన పరిస్థితి చూడండి ఇప్పుడు కనీసం రోడ్డు మీద చనిపోతే ఎవరితో బండి ఆడుకొని బండిని వేసుకున్నాడు కనీసం తీసుకుపోయి ఇంటి ముందట కనీసం వేసుకోవడానికి కూడా లేదు చెట్లు ఇప్పుడు ఇంత పెద్ద చెట్లు మొత్తిన ఇళ్లలో ఒకసారి నాయకులారా ఆలోచించండి మనము కోట్లు సంపాదించుకోవడం కాదు పేదలను మనం ఎంతవరకు ఆదు ఓట్లు ఓట్లు ఓట్ల కోసం వచ్చి ఓట్లు వేయించుకోవడం కాదు కానీ ఇలాంటి నిరుపేదలను మనం ఆదుకున్నప్పుడే దేవుడు కూడా మన ఇంకా ఉంటాడు మనకు కూడా ఎంతో పుణ్యం చేసుకున్న వైతం కాబట్టి ఒకసారి ఈ దీని స్థితిని ఆలోచించండి నాయకులారా అదే విధంగా మున్సిపాలిటీ కానీ కమిషనర్ కానీ కలెక్టర్ గారికి దయచేసి వారికి ఇకనైనా వాళ్ళని గుర్తించి కనీసం ఆ ఇల్లు కూలిపోయి ఉన్నది ఆ ఇంటి కనీసం ఆ ఇల్లు అయినా ఇప్పించవలసిందిగా కోరుతున్నాను ఎందుకంటే లాస్ట్కు పోయిన రెండు సంవత్సరాల కింద వాళ్ళ భార్య కూడా చనిపోయినప్పుడు కూడా నేను ఆర్థికంగా సాయం చేయడం జరిగింది ఇప్పుడు కూడా నేను చేస్తున్నా అయితే నేను కాకుండా కూడా చాలా నాయకులు గుర్తించి వాళ్ళకు ఉన్న వారికి వాళ్ళ కొడుకు ఒకడు ఉన్నాడు వాడు కూడా పిచ్చోడైపోయి ఆ రోడ్లం పడి పట్టుకొని తీసుకొని అడ్డుకో కాబట్టి మీకు ఇది తెలియజేసి ఏంటంటే వీళ్ళని గుర్తించి వారికి సరైన న్యాయము నాయకులు కానీ గవర్నమెంట్ కలెక్టర్ కానీ లేకపోతే మున్సిపల్ చైర్మన్ కానీ అందరూ ఒకసారి వీళ్ళ పైన స్పందించి వారికి న్యాయం వ్యవస్థగా కోరుచున్నారు